Hi friends, welcome back my channel Rythu Vedhika. మీరు గనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే మరియు తాజా సమాచారం కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి ఏదైనా అభిప్రాయం ఉంటే కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ప్రధాన్ మంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన భారతదేశ వ్యవసాయ సమాజానికి ప్రధాన మద్దతు వ్యవస్థగా కొనసాగుతోంది. 2019లో భారత ప్రభుత్వం ప్రారంభించిన ఈ పథకం దేశవ్యాప్తంగా అర్హత కలిగిన రైతులకు ఆర్థిక సహాయం అందిస్తుంది. ఇప్పటికే 19 వాయిదాలు పంపిణీ చేయడంతో త్వరలో అందే అవకాశం ఉన్న 20వ విడత గురించి లబ్ధిదారులలో ఆశలు పెరుగుతున్నాయి. రాబోయే వాయిదా గురించి రైతులు తెలుసుకోవలసిన ప్రతిదీ ఇక్కడ ఉంది. దానిని ఎప్పుడు ఆశించాలి, అర్హత ప్రమాణాలు, ఈకేవైసీ అవసరాలు మరియు మరిన్ని ఇప్పుడు తెలుసుకుందాం. పీఎం కిసాన్ యోజన అంటే ఏమిటి? పీఎం కిసాన్ పథకం అనేది అర్హత కలిగిన చిన్న మరియు సన్నకారు రైతులకు సంవత్సరానికి 6,000 ప్రత్యక్ష ఆదాయ మద్దతును అందించడం లక్ష్యంగా పెట్టుకున్న ప్రభుత్వ చొరవ. ఈ మొత్తాన్ని ఏడాది పొడవునా 4 నెలల వ్యవధిలో 2,000 చొప్పున 3 సమాన వాయిదాలలో చెల్లిస్తారు. ఆర్థిక ఒత్తిడిని తగ్గించడం మరియు వ్యవసాయ పెట్టుబడిని మెరుగుపరచడం దీని లక్ష్యం. ముఖ్యాంశాలు. ఈ పథకానికి పూర్తిగా కేంద్ర ప్రభుత్వం నిధులు సమకూరుస్తుంది. చెల్లింపులు ప్రత్యక్ష ప్రయోజన బదిలీ ద్వారా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలకు నేరుగా జమ చేయబడతాయి. మద్దతు మొత్తం రుణం కాదు మరియు తిరిగి చెల్లించాల్సిన అవసరం లేదు. రైతులు ఈ నిధులను ఏవైనా వ్యవసాయ లేదా గృహ అవసరాలకు ఉపయోగించుకోవచ్చు. ఇప్పటివరకు 19 వాయిదాలు విజయవంతంగా పంపిణీ చేయబడ్డాయి. ఇటీవలి చెల్లింపు 19వ విడత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఫిబ్రవరి 24, 2025న బీహార్లోని భాగల్పూర్ పర్యటన సందర్భంగా విడుదల చేశారు. అర్హత ఉన్న ప్రతి రైతు వారి బ్యాంకు ఖాతాలో నేరుగా 2,000 రూపాయలు అందుకున్నారు. నివేదికల ప్రకారం 20వ విడత జూన్ 2025 నాటికి విడుదలయ్యే అవకాశం ఉంది. ప్రభుత్వం అధికారికంగా ఖచ్చితమైన తేదీని ధృవీకరించనప్పటికీ, చారిత్రక నమూనాలు సాధారణంగా ప్రతి 4 నెలలకు ఒకసారి చెల్లింపులు జరుగుతాయని సూచిస్తున్నాయి, ఏప్రిల్, జూలై, ఆగస్టు, నవంబర్ మరియు డిసెంబర్, మార్చి చక్రాలలో. అందువల్ల రాబోయే జూన్ విడుదల ప్రామాణిక చెల్లింపు షెడ్యూల్కు అనుగుణంగా ఉంటుంది. పీఎం కిసాన్కి ఎవరు అర్హులు? పీఎం కిసాన్ పథకానికి అర్హత సాధించడానికి రైతులు ఈ క్రింది అర్హత ప్రమాణాలను కలిగి ఉండాలి.